అందరికీ నమస్కారం. ధనుర్మాస శనివార వ్రత కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజే అత్యంత పవిత్రమైన ధనుర్మాస మొదటి శనివారం. ధనుర్మాస శనివార వ్రత కథను విన్నవారికి శని బాధలు తొలగిపోతాయి. కష్టాలు బాధలను ఆ వెంకటేశ్వర స్వామి తొలగించి అష్టైశ్వర్యాలను కలిగిస్తాడు. ఈరోజు ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హిందూ ధర్మంలో ధనుర్మాసం అంటే భక్తికి ముక్తికి ఎంతో ముఖ్యమైన మాసం. ఈ నెలలో ప్రతిరోజు పవిత్రమే. కానీ ధనుర్మాసంలో వచ్చే శనివారానికి ఒక విశిష్టమైన శక్తి ఉంటుంది. దీని వెనుక పురాణాలలో దాగి ఉన్న ఒక అద్భుతమైన కథను, దాని పవిత్రతను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో విష్ణుదాసు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడు. కానీ అతని జాతకంలో ఏలినాటి శని నడుస్తుంది. దీనివల్ల అతను ఎన్ని పూజలు చేసినా, ఎంత కష్టపడినా ఫలితం దక్కేది కాదు. పేదరికం, అనారోగ్యం, అవమానాలు అతన్ని వెంటాడుతూ ఉండేవి. ఒకానొక ధనుర్మాస సమయంలో విష్ణుదాసు తన దరిద్రాన్ని తాళలేక ఇక ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చాడు. నదిలో దూకడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అదే సమయానికి తేజోవంతమైన ముఖంతో ఒక యోగి అక్కడికి వచ్చాడు. ఆయన విష్ణుదాసును ఆపి అతని కష్టాలకు కారణం అడిగాడు. విష్ణుదాసు తన శని బాధల గురించి చెప్పి బోరున ఏడ్చాడు. అప్పుడు ఆ యోగి చిరునవ్వుతో ఇలా చెప్పాడు. చూడు నాయనా, ఆత్మహత్య మహాపాపం. నీ కష్టాలకు కారణం శనేశ్వరుడు కాదు, నీ పూర్వజన్మ కర్మ. ఆ కర్మను కాల్చేయాలంటే ఒక అస్త్రముంది, అదే Dhanurmasa Sanivaram అని చెప్పి ఆ యోగి Dhanurmasa Sanivaram వెనుక ఉన్న రహస్యాన్ని ఇలా వివరించాడు. పూర్వం కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై కొలువై ఉన్న సమయంలో శనేశ్వరుడు లోక సంచారం చేస్తూ తిరుమలకు వచ్చాడు. స్వామివారిని దర్శించుకుని ఇలా అన్నాడు. ప్రభు, నేను కర్మఫలదాతను. నా దృష్టి పడితే దేవతలైనా సరే కష్టాలు అనుభవించాల్సిందే. కానీ కలియుగంలో మనుషులు అల్పాయుష్కులు, తక్కువ శక్తి కలవారు. నా ప్రభావం వారు తట్టుకోలేక దైవానికి దూరమవుతున్నారు. దీనికి పరిష్కారం ఏమిటి అని అడిగాడు. అప్పుడు శ్రీనివాసుడు చిరునవ్వుతో ఒక వరమిచ్చాడు. శనేశ్వర, నీవు న్యాయాధిపతివి. ఎవరైతే నాకు అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసంలో నాకు ఇష్టమైన శనివారం రోజు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటి స్నానం చేసి నన్ను ఆరాధిస్తారో వారి జోలికి నువ్వు వెళ్ళకూడదు అని అంటాడు. అంతేకాదు, Dhanurmasa Sanivaram నాడు ఎవరైతే పేదలకు అన్నదానం చేస్తారో వారిని ఏలినాటి శని, అష్టమ శని కూడా ఏమీ చేయకూడదు. ఇది నా ఆజ్ఞ అంటాడు. దానికి శనీశ్వరుడు సంతోషించి, తదాస్తు స్వామి, ధనుర్మాస శనివారం నాడు మిమ్మల్ని పూజించే భక్తులకు నేను మిత్రుడిగా ఉంటాను అని మాట ఇచ్చాడు అని ఆ యోగి చెప్తాడు. యోగి చెప్పిన మాటలు విన్న విష్ణుదాసులో కొత్త ఆశ చిగురించింది. సరిగ్గా మరుసటి రోజే ధనుర్మాసపు మొదటి శనివారం వచ్చింది. ఇక ఆ రోజు విష్ణుదాసు బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయాన్నే 4 గంటలకు లేచి చన్నీటి స్నానం చేశాడు. ధనుర్మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో చన్నీటి స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో ఏకకాలం స్నానం చేసిన పుణ్య ఫలితం వస్తుందట. ఇక తరువాత తన గుడిసె ముందున్న తులసి కోటకు పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించాడు. ఇక తన దగ్గర ఉన్న కొద్దిపాటి బియ్యం, పెసరపప్పు, బెల్లంతో పొంగలి వండి విష్ణువుకు నైవేద్యంగా పెట్టాడు. ఇక తిరుప్పావైలోని పాసురాలను భక్తి శ్రద్ధలతో పఠించాడు. Dhanurmasa Sanivaram రోజు గోదాదేవి రాసినటువంటి తిరుప్పావై పాసురాలను భక్తితో పఠించినా లేదా విన్నా మహాపాపాలైనా పోతాయి. ఇలా ధనుర్మాసంలో వచ్చిన 4 శనివారాలు కూడా అతను నిష్టగా వ్రతం చేశాడు. చివరి శనివారం నాడు ఒక అద్భుతం జరిగింది. అతను పూజ ముగించుకుని బయటకు రాగానే రాజభటులు అతని ఇంటికి వచ్చి ఇలా అన్నారు: మహారాజు గారికి నిన్న రాత్రి కలలో శ్రీ మహావిష్ణువు కనిపించి ఈ ఊరిలో విష్ణుదాసు అనే భక్తుడు ఉన్నాడని, అతనికి ఆలయ ధర్మకర్తగా బాధ్యతలు ఇవ్వమని చెప్పాడు అని రాజభటులు చెప్పారు. అలా శని ప్రభావంతో నదిలో దూకాలనుకున్న విష్ణుదాసు ధనుర్మాస శనివార వ్రతం వల్ల ఆ ఊరికే పెద్ద అధికారిగా మారి సుఖ సంతోషాలతో జీవించసాగాడు. ధనుర్మాసం విష్ణువుకు ఇష్టమైన నెల. శనివారం విష్ణువుకు ఇష్టమైన వారము. ఈ రెండూ కలవడం వల్ల ఆ రోజు చేసే పూజకు 1000 రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. శనివారం నాడు విష్ణు పూజ చేస్తే శనీశ్వరుడు శాంతిస్తాడు. అందుకే ఈరోజు వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలతో అర్చన చేస్తే జాతక దోషాలు పోతాయి, శని దోషం పోతుంది. అలానే Dhanurmasa Sanivaram ముక్కోటి ఏకాదశితో సమానమైనది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి పరమ పవిత్రమైన రోజు గోదాదేవి కళ్యాణ కథను కూడా తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోని శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే.
విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలలు అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియ ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియ ఆళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పసిపాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పువ్వుల మాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ విని పెరిగింది. ఇక గోదాదేవి యుక్త వయసుకు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాలంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసీ దళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తాను కూడా నేర్చుకుంది గోదాదేవి. తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి ఏర్చి కూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం అల్లే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలు ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ కూడా గోదాదేవి మనసులో శ్రీకృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని నిశ్చయించుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలతో కూడా ప్రోత్సహించి వ్రతాన్ని చేయిస్తుంది. తన స్నేహితురాళ్లను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలు విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలోనూ భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. చూశారు కదండి, ఈరోజు మనం ధనుర్మాస మొదటి శనివార వ్రత కథను, అలాగే గోదాదేవి కళ్యాణ కథను గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.